Hi friends, good morning. ఈరోజు మానవులు చేసే దరిద్రపు చర్యల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కొంతమంది పరిహారాల పేరుతో రకరకాల పనులు చేస్తూ ఉంటారండి. ఈరోజు చూడండి, ఎవరో తీసుకొచ్చి మా గోడ పక్కన ఒక పగిలిపోయిన కుండని జాగ్రత్తగా పెట్టేసి వచ్చారు. ఇదిగో మా కాంపౌండ్ వాళ్ళు, ఇదిగో మా కాంపౌండ్ వాళ్ళు, మా కాంపౌండ్ వాళ్ళ పక్కనే చూడండి, ఈ పగిలిపోయిన కుండని జాగ్రత్తగా పెట్టేసి వెళ్ళారు. ఇది ఒక రకమైన పరిహారం. కుండని ఎప్పుడు పగలగొడతారో మీకు తెలుసు కదా, నేను చెప్పక్కర్లేదు కదా. ఇలాంటి పరిహారాలు ఆచరిస్తూ ఉంటారు. కుండను ఎప్పుడు పగలగొడతారు? శవాన్ని పాడి మీద పెట్టిన తర్వాత చుట్టూ తిరుగుతూ అప్పుడు పగలగొట్టేసి వెళ్ళిపోతారు కదా. అలాగా ఇది ఒక రకమైన పరిహారం అన్నమాట. ఏ ఎవరో వెధవలు లేకపోతే ఆడవాళ్ళు, పనికి మాలిన మనుషులు, ఆడవాళ్ళు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారండి. ఇదిగో చూడండి, ఈ స్థలం ఎదురుకుండానే ఒక చెత్త కుప్ప ఉంది. ఒకవేళ ఇంట్లో పొరపాటున కనుక కుండ పగిలిపోయి ఉంటే కనుక కుండ పగిలిపోయి ఉంటే కనుక ఇదిగో మా ఇంటి ఎదురుకుండా చెత్త కుప్ప ఉంది చూడండి. ఒకవేళ నిజంగానే కుండ వాళ్ళ ఇంట్లో ఏ చేయి జారి పడిపోవటం, ఒలికిపోవటం ఏదో జరిగి పగిలిపోయి ఉంటే కనుక ఈ చెత్త కుంటలో ఈ చెత్త కుప్పలో పడేసేయచ్చు కావాల్సి వస్తే. చూడండి, ఈ చెత్త కుప్పలో కూడా పడేయకుండా కొంతమంది ఇలాగా పనులు చేసినప్పుడు మా ఇంట్లో అనుకోని అనార్థాలు, తీవ్రమైన అనారోగ్య సమస్యలు లేదా వస్తు నష్టము ఇదిగో ఇలా జరుగుతున్నాయి. చూసారా? ఇదిగో పగిలిపోయిన కుండ పెంకుతో సహా, ఇదిగో చూడండి, ఇదిగో పగిలిపోయిన కుండ పెంకుతో సహా ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. ఇదిగో చూడండి, చూసారా? ఇదిగో ఇలాంటివి, ఇలాంటి చండాలమైన పరిహారాలు చేస్తూ ఉంటారు. నేను ఈ పరిహారాలు చెప్పే గురువుగారులకు కూడా నేను ఏం చెప్తున్నానంటే, ఈ వీడియో ఉద్దేశపరంగా దయచేసి మీరు చెప్పే పరిహారాలు మంచి వాళ్ళకి చెప్పండి, మంచి మనసుండే వాళ్ళకి చెప్పండి. అంతేగాని దరిద్రమైన బుద్ధులు కలిగి వాడు నాశనం అవ్వాలి, వీడి నాశనం అయిపోవాలి, వాడిపోవాలి, వీడిపోవాలి అనే వెధవలకి మీరు దా మీ డబ్బు ఆశ కోసం ధనాశతో వాళ్ళకి పరిహారాలు చెప్పొద్దండి. వాళ్ళకి పరిహారాలు చెప్పినా అవన్నీ మళ్ళీ మీకే తిప్పి కొడతాయని ఖచ్చితంగా చెప్పండి. అర్థమైందా? అప్పుడు వాళ్ళకి ఒంట్లో భయం అన్న.